రేవంత్ రెడ్డి నాయకత్వంలోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రజాపాలన కార్యక్రమాన్ని CPIML ప్రజాపంథా పార్టీగా మేము స్వాగతిస్తూ ఉన్నాం. అయితే అదే సమయంలో గత 10 ఏళ్లుగా కేసీఆర్ సర్కారు కనీసం రేషన్ కార్డులు కూడా ఇవ్వకుండా అనేక ఇబ్బందులకు గురి చేసింది. ముఖ్యంగా ఈ 10-15 ఏళ్ల కాలంలో చాలామంది పెళ్లిళ్ళు అయ్యాయి, చాలా ఉమ్మడి కుటుంబాలు చిన్న కుటుంబాలుగా మారినాయి. కానీ వాళ్ళందరికీ కూడా చాలామందికి రేషన్ కార్డు లేకపోవడం, అదేవిధంగా కొత్త వాళ్ళ పిల్లలు కానీ భార్యలు కానీ వీళ్ళందరూ కూడా ఆ రేషన్ కార్డులలో నమోదు కాకపోవడం, తద్వారా సంక్షేమ పథకాలకు మేము దూరం అవుతామని చెప్పేసి ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులకు కూడా విడిగా దరఖాస్తు తీసుకుంటామని చెప్తా ఉంది, కానీ ఇంకా అనుమానాలుగా కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి రేషన్ కార్డులకు సంబంధించి ఏదైతే దరఖాస్తులని పట్ల సీరియస్గా ప్రభుత్వం ఆలోచించాలా, తక్షణమే అంటే ముందుగా కార్యక్రమంగా రేషన్ కార్డుల జారీని ప్రభుత్వం చేపట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రజాపాలనకు సంబంధించి దరఖాస్తు ఫారాలు డిమాండ్ మేరకు దొరకట్లేదు. దాంతో ఏంటంటే కొద్దిమంది ఈ బ్లాకులు అమ్మడము లేదా జిరాక్స్లు చేసి 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అమ్ముతా ఉన్నారు. ప్రజలు కొంతమంది ఫారాలు అందక ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వ అధికారులు ఈ ఫామ్లన్నింటిని కూడా అందుబాటులో ఉంచేలా కార్యక్రమాలు చేపట్టాలా. అదేవిధంగా పైరవీలకు తావు లేకుండా ఏదైతే సర్వే చేస్తారో ఈ వాటన్నిటి మీద చాలా పారదర్శకంగా చేయాలి. అదేవిధంగా అర్హులందరికీ కూడా ఈ సంక్షేమ ఫలాలు అందేటట్టుగా ప్రభుత్వం అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి, దానికోసం ప్రభుత్వం పైన అదేవిధంగా అధికారులు అలసత్వం చేస్తే కనుక CPIML ప్రజాపంథాగా మేము ఖచ్చితంగా దీన్ని ప్రతిఘటిస్తామని చెప్పేసి, వ్యతిరేకిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే 5 గ్యారంటీలకు సంబంధించి ప్రజాపాలన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నదో దీన్ని మేము స్వాగతిస్తూనే అదే సమయంలో ఆచరణలో ఇవన్నీ కూడా రుజువు చేసుకోవాలి, ఈ హామీలన్నింటిని కూడా నెరవేర్చాలని చెప్పేసి ప్రభుత్వానికి మేము సూచన చేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రజాపాలన కార్యక్రమాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా లబ్ధిదారులకు చాలామంది ఇవాళ రేషన్ కార్డులు లేక ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ముందుగా రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి, ఆ తర్వాత మొత్తం అన్ని పథకాలకు సంబంధించి లబ్ధిదారులను ఫైనల్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఓకేనా?